రుద్రాణి అయితే దేవుడికి మొక్కుతూ thanks దేవుడా, నాకు మంచి చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నువ్వు దేవుడికి మొక్కుతున్నావా అని రాహుల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. బో శంకరుడు బోలా శంకరుడు అంటాడు కదా, మూర్ఖులకు కూడా వరాలు ఇస్తాడంటే ఏంటో అనుకున్నాను కానీ మనకి ఇచ్చేసరికి నమ్మ నమ్మలేక మొక్కుతున్నాను రా. ఇప్పుడు రాజు వారం రోజుల్లోగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు అని అంటే రా రాహుల్ ఏంచి అలాగెలా వెళ్ళిపోతాడు మామ్, ఈలోపు తల్లిని తీసుకొస్తానంటే నాకు చిన్నప్పటి నుంచి రాజు తెలుసు కదరా, ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాడంటే ఎవ్వరు ఏం మాట్లాడినా ఆడు ఆ నిర్ణయం మీదే ఉంటాడు. అదే అలాంటిది ఇప్పుడు వాళ్ళ అమ్మ వారం రోజులు గడువు పెడితే ఉంటాడా? లేదు, ఇంట్లో నుంచి బయటకైనా వెళ్ళిపోతాడు కానీ తల్లిని తీసుకురాడని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక రాజు వెళ్ళిపోతే కావ్య ఉంటుందా? రాజుతో పాటు కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోతే మనం మూలస్తంభమే కూలిపోయినప్పుడు ఇంకెవరు మనకు అడ్డు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ ఉన్నాడు కదా మమ్మీ అని అంటే మూలస్తంభమే వెళ్ళిపోతుంది, పిల్లకాకి మనం వేసిన బరువులు తట్టుకోలేక వాడే జడుసుకొని ఇల్లుకి పారిపోతాడు, ఇక రాజ్యం అంతా మనదే అని చెప్పేసి రాహుల్ రుద్రాణి అయితే పగటి కలలు కంటూ ఉంటారు. అవును మామ్, ఇక రాజ్యం నేనే ఏలొచ్చు, ఆఫీస్ బాధ్యతలు నేను, ఇంటి బాధ్యతలు నువ్వు అని చెప్పేసి రాహుల్ రుద్రాణి అయితే పగల పగటి కలలు కంటూ అలా ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.